Siddipet municipal సంబంధించిన చెత్త మొత్తం కూడా తీసుకెళ్లి అటు ఎరికోట దగ్గర అటు ఒక డంప్ యార్డ్ అయితే ఏర్పాటు చేశారు. ఆ డంప్ యార్డ్లో చాలా ఏళ్ల నుంచి కూడా అక్కడ చెత్తను అనేది డంప్ చేస్తూ ఉన్నారు. అయితే అక్కడ చుట్టుపక్కల ఉన్నటువంటి వరదరాజుపల్లి, గోవర్ధనగిరి, గుడికంద్ర లాంటి గ్రామాలన్నిటి కూడా ఈ చెత్త వల్ల వాటర్ పొల్యూట్ అవుతుంది, ఎయిర్ పొల్యూట్ అవుతుంది, అక్కడ గ్రౌండ్ వాటర్ కూడా పొల్యూట్ అయిపోతుంది. అక్కడ అన్ని రోగాల బారిన పడుతున్నారు మనుషులు. మనుషుల ప్రాణాలకు ముప్పుతో పాటు అక్కడ మత్స్యకారుల జీవనోపాధి కూడా గండిపడుతుందని చెప్పేసి కూడా అక్కడ మత్స్యకారులు అయితే ఆందోళన చేపడుతున్నారు గత కొన్ని రోజుల నుంచి. సో అక్కడ ఈ పొల్యూటెడ్ వాటర్ ఏదైతే చెత్త, తడి చెత్త అక్కడ డంప్ చేస్తున్నారో అక్కడ వర్షం పడ్డప్పుడు కానీ ఆ నీళ్ళంతా కూడా ఆ చెత్తలో కలిసి పొల్యూటెడ్ వాటర్ అంతా పోయి చెరువులో కలవడం ద్వారా చెరువులో వాటర్ అంతా విషపూరితం అయిపోయి దాంట్లో ఉన్నటువంటి చేపలన్నీ కూడా చనిపోవడం జరిగింది. సో ఇదే విషయమై సిద్దిపేట మున్సిపల్ కమిషనర్ గారిని సో ఆయనకు ఒక వినతి పత్రం ఇద్దాం. అయ్యా మరి మా సమస్య ఇట్లా ఉంది, మా జీవనోపాధి దెబ్బతింటుంది, మా ఆరోగ్యం కూడా దెబ్బతింటుంది, దానికి ఏదైనా ట్రీట్మెంట్ చేయండి. సో అక్కడ ఉన్న చెత్తకి ఏదైనా ట్రీట్మెంట్ చేసి కరెక్ట్గా దాన్ని మేనేజ్మెంట్ అనేది కరెక్ట్గా చేస్తే మా జీవనోపాధికి ఇబ్బంది పడ్డది, మా ఆరోగ్యాలు కూడా దెబ్బతినాయి అని చెప్పేసి రిప్రజెంటేషన్ ఇద్దామని చెప్పేసి అక్కడికి పోతే కమిషనర్ దురుసుగా ప్రవర్తించడం, వాళ్ళకి అసలు మాట్లాడడానికి అవకాశం కూడా ఇయ్యని సందర్భం కూడా చూసినాం. సో ఇవాళ జిల్లా కలెక్టర్ గారిని కూడా కలిసి సో ఆమె కూడా వినతి పత్రం ఇవ్వాలని చెప్పేసి అయితే వరదరాజుపల్లికి సంబంధించిన వాళ్ళైతే మత్స్యకారులు అయితే మన దగ్గర ఉన్నారు, వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం.
ఈరోజు తొగుట మండలు వరదరాజపల్లెలో మరి మత్స్య సహకార సంఘం గలదు. ఒక 100 మందితో సభ్యులు ఉన్నారు. మరి అక్కడ గత 7-8 సంవత్సరాల నుంచి చేపలు పెంచుకుంటూ మరి జీవన ఉపాధి పొందుతున్నారు. మరి సిద్దిపేట నుంచి తీసుకొచ్చిన చెత్తను అక్కడ వేసి మరి బయోగాసును తయారు చేసి మరి ఆ నీళ్ళన్నీ ఆ చెరువులో దమాయిగూడ చెరువులో తీసుకొచ్చి అందులో వదలడం వల్ల మొత్తం చేపలన్నీ పూర్తిగా చనిపోయినాయి. కాబట్టి దానికి ఎన్నిసార్లు మున్సిపల్ కమిషనర్ సిద్దిపేట వారికి పోయి సందర్శించి వాళ్ళకు వినతి పత్రం ఇచ్చి ఇది అక్కడ నీళ్లు రాకుండా చేయండి అని చెప్తే ఆయన ఇంతవరకు స్పందించడం లేదు. మరి దాదాపుగా 10 టన్నుల చేపలు చనిపోయినాయి. మరి అక్కడ ఉన్న గొర్రెలు ఆ నీళ్లు తాగితే గొర్రెలు చనిపోతున్నాయి, నెమిలీలు చనిపోతున్నాయి, అనేకమైన జీవరాశులు పూర్తిగా చనిపోతున్నాయి.
మెల్ల మాట్లాడు సార్.
కాబట్టి దాన్ని వెంటనే మరి చర్యలు తీసుకోవాలని మున్సిపల్ కమిషనర్ అడిగితే ఆయన స్పందించట్లేదు.
సో ఈ డంప్ యార్డ్ ఎన్ని ఏళ్ళ నుంచి ఉంది అక్కడ?
కాబట్టి దాదాపుగా 4-5 సంవత్సరాలు, 6-7 సంవత్సరాల నుంచి డంప్ యార్డ్ ఉంది. ఆ నీళ్ళన్నీ ఆ చెరువులలో వదులుతున్నారు. ఆ చెరువులలో పూర్తిగా చేపలు కానీ మరి గొర్రెలు కానీ అక్కడ దాగిన ఏ జంతువు అయినా చనిపోతున్నాయి. కాబట్టి వెంటనే దాని మీద చర్యలు తీసుకొని కలెక్టర్ గారికి ఈరోజు సిద్దిపేట కలెక్టర్ గారికి వినతి పత్రం ఇచ్చినాం. కాబట్టి ఆమె దాన్ని చూస్తా పరిష్కరిస్తా అని చెప్పింది. కాబట్టి మరి మేమందరం కూడా ఇది పరిష్కరించకపోతే పెద్ద ఎత్తున దాని దగ్గర పూర్తిగా అడ్డుకొని దాన్ని తొలగించదాకా వదలమని మరి మత్స్యకార సహకార సంఘం నుంచి మరి మేము ఈరోజు జిల్లా కలెక్టర్ని కూడా కలిసి వినతి పత్రం చేసినాం.
సో ఎంతమంది మీ సంఘంలో
మాకు దాదాపుగా 100 మంది మత్స్య సహకార సంఘ సభ్యులు ఉంటారు.
100 మంది దాని మీదనే ఉపాధి పొందుతుంటారు.
ఆ దాని మీదనే 4-5 సంవత్సరాల నుంచి కూడా చేపలు తెచ్చుకొని ఇంతవరకు చేపలు పట్టలేదు కాబట్టి మరి చేపలు కూడా అక్కడనే ఉన్నాయి. కానీ వెంటనే మాకు 10 టన్నుల నష్టపరిహారం మరి మా మత్స్యకారులకు ఇప్పించాలని కూడా కలెక్టర్ని గారు కోరితే సానుకూలంగా స్పందించింది. ఒకవేళ మాకు నష్టపరిహారం ఇవ్వకపోతే వెంటనే మేము దాన్ని అడ్డుకొని మరి అక్కడ లేకుండా మేము అడ్డుకొని దాన్ని ఆపుతామని మరి ఈ సందర్భంగా ఇయ్యాల మరి ఇక్కడ తెలియజేసుకుంటున్నాం.
సో ఈ సమస్య ఎన్ని రోజుల నుంచి రిపీట్ అవుతుంది?
కాబట్టి
ఇది ఈసారి మొదటిసారి చనిపోయినాయా చేపలు?
పోయిన సంవత్సరం చనిపోయింది.
దాదాపుగా 2 సంవత్సరాల నుంచి, పోయిన సంవత్సరం అదే విధంగా అయింది, ఈ సంవత్సరం కూడా అదే విధమైంది. కాబట్టి మాకు 2 సంవత్సరాలు కూడా నష్టపరిహారం చెల్లించాలని ఈరోజు మరి జిల్లా కలెక్టర్ గారిని కోరుకున్నాం. కాబట్టి మాకు వెంటనే నష్టపరిహారం ఇచ్చి దాన్ని వెంటనే అక్కడి నుంచి తొలగించాలని కూడా వినతి పత్రం ఇచ్చినాం.
మున్సిపల్ కమిషనర్ ఏమన్నాడు?
ఆయన అసలు దానికి సంబంధం లేని విధంగానే మాట్లాడుతున్నాడు, దాన్ని అడ్డుకుంటే చూస్తామన్నట్టుగా వ్యవర్తిస్తున్నాడు. కాబట్టి మరి కనబడుతుంది ఆయనకు, మరి వచ్చి ఇంతవరకు స్పందించి అక్కడ చూడకూడా చూడలేదు. అనేకమైన జంతువులు, చేపలు, అనేక జీవరాశులు కూడా చనిపోయి అక్కడ ఉన్నాయి. కాబట్టి దాన్ని పరిశీలించి వెంటనే దాని మీద చర్యలు తీసుకోవాలని కోరుచున్నాం.
సో మీ పేరు?
నా పేరు స్వామి.
స్వామి. చెప్పండి అంటే మీరు కూడా అందరు దాని మీద
మాది వరదరాజుపల్లి గ్రామమే. మేము కూడా మత్స్యకారులమే. గత కొన్ని సంవత్సరాల నుంచి ఈ సమస్య మమ్మల్ని వేటాడుతూనే ఉంది. మేము దీనికై అధికారులందరినీ వినతి పత్రాలు ఇచ్చాము, కమిషనర్ని కలవడం జరిగింది. కానీ ఇటీవల కురిసిన వర్షాలకు ఆ డంప్ యార్డ్ నుంచి వచ్చే చెత్త నుంచి వచ్చే వేస్ట్ వాటర్ కానివ్వండి, ఆ బయోగ్యాస్ తయారు చేసినటువంటి దాని యొక్క ఆ వాటర్ అంతా కిందనే ఉన్నటువంటి మా గుట్టగాడి కుంటలోకి వదులుతున్నారు. ఆ కెమికల్ వాటర్ అంతా గుట్టగాడి కుంట నిండి ఆ కింద ఉన్నటువంటి దమ్మాచర్లోకి వచ్చి ఇటీవల కొంచెం వర్షమే పడింది. మామూలుగా 25% వర్షానికి కింద ఉన్నటువంటి ఆ చెరువులో పడడం వల్ల మేము 4 లక్షలు పెట్టి చేపలు పోసుకున్నాం. ఆ 4 లక్షల రూపాయల చేప పిల్లలు చనిపోయినాయి. అంతకుముందు ఉన్నటువంటి 10 టన్నుల చేపలు మొత్తం దాదాపు మాకు 20 లక్షల రూపాయలు నష్టం జరిగింది. ఈ చెర్లు కూడా గొల్టు కట్టు చెర్లు, ఇవి నిండుకొని కింద ఉన్నటువంటి గోవర్ధనగిరి చెర్లకు, గుడితాల చెర్లకు ఈ నీళ్లు పోతా ఉన్నాయి. ఇంకొంచెం వర్షాలు పడితే ఈ పొల్యూటర్ వాటర్ మొత్తం ఉన్న 3 గ్రామాలకు కూడా పారుకుపోయే ప్రమాదం ఉంది. దీని విషయమై కమిషనర్స్ అడిగితే అసలు నేను స్పందించడం కూడా స్పందించడం లేదు. మామూలు ఎవరినో చిన్న వాచ్మెన్ పంపించి మీరు చూసుకోకండి అని చెప్పడం జరిగింది. దానికై ఈరోజు కమిషనర్ గారి, జిల్లా కలెక్టర్ గారికి వినతి పత్రం ఇచ్చాము. వారు సానుకూలంగా స్పందించారు. ఈ సమస్యను ఇది పరిష్కరించి బయోగ్యాస్ కానీ ఈ చెత్తను కానీ తొలగించి మమ్మల్ని రక్షించాలని అధికారులు
ముస్తాపూర్ గోవర్ధనగిరి గ్రామాల శివార్లో ఉన్నటువంటి డంపింగ్ యార్డ్ వల్ల ఆయా గ్రామాల ప్రజలకు చాలా సమస్యలు తలెత్తా ఉన్నాయి. దీని నుంచి వచ్చేటువంటి వ్యర్థాల వల్ల ఆయా గ్రామాల ప్రజల ఆరోగ్యాలు దెబ్బతింటా ఉన్నాయి. దీనివల్ల పక్కనే ఉన్నటువంటి కుంటలు, చెరువులకు కూడా ఈ వ్యర్థాలంతా కూడా వచ్చి మత్స్య సంపద దెబ్బతింటా ఉంది. గత 4 సంవత్సరాల నుంచి కూడా ఈ సమస్య గురించి ఆయా సంబంధించినటువంటి అధికారులకు కానీ ప్రజాప్రతినిధులకు కానీ ఈ సమస్య గురించి వివరించడం జరిగింది. ఈ మధ్య కాలంలో ఈ సమస్య ఈ వర్షాల వల్ల చాలా తీవ్రంగా ఈ సమస్య తీవ్రస్థాయికి చేరుకుంది. దీని గురించి గత 2 రోజుల కిందట మున్సిపల్ ఆఫీస్ ముందు కూడా ధర్నా చేయడం జరిగింది. అయినా కూడా అధికారులు వాళ్ళు సరిగా స్పందించలేదు. ఈరోజు ఇలా కలెక్టర్ ఆఫీస్లో ప్రజావాణి కార్యక్రమం ఉంది కాబట్టి కలెక్టర్ గారికి కూడా ఈరోజు ఈ సమస్య గురించి చెప్దాం అని చెప్పి ఆలోచనతోని ఆయా గ్రామాల ప్రజలందరం కూడా ఈరోజు రావడం జరిగింది. కలెక్టర్ గారికి కూడా ఒక వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ సమస్య గురించి కలెక్టర్ గారు ఖచ్చితంగా దీని మీద ఒక చర్యలు అయితే తీసుకుంటాం, సమస్యలు పరిష్కారం చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఈరోజు ఎంత మనం అధికారులు కూడా చాలా మానవీయ కోణంలో ఆలోచించాల్సినటువంటి అవసరం ఉన్నది. ఎందుకంటే ఈరోజు మన ఇంట్లో ఉన్నటువంటి చెత్తను పక్కింట్లో తీసుకుపోయి ఇస్తే వాళ్ళు ఊరుకుంటారా అండి? అది కరెక్ట్ సరైన పద్ధతి కాదు. ప్రజల ఆరోగ్యాలతో చెలగాటమాడదు. ఖచ్చితంగా అధికారులు కానీ ప్రభుత్వం కానీ దీని మీద ఖచ్చితంగా సీరియస్గా యాక్షన్ తీసుకోవాలి. లేకపోతే ఖచ్చితంగా రాబోయే కాలంలో ఆయా గ్రామాల ప్రజలతో కలిసి ఖచ్చితంగా పోరాటం సాగిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.
బుస్సాపూర్ గ్రామ రెవెన్యూ పరిధిలో 2009లో సిద్దిపేట మున్సిపాలిటీ వాళ్ళు అప్పుడున్న స్థానిక మంత్రి గారి సహకారంతో అక్కడ ఒక డంప్ యార్డ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ డంప్ యార్డ్లో చుట్టుపక్కల ఉన్న గ్రామాలని బుస్సాపూర్ రెవెన్యూ పరిధిలో ఉన్నప్పటికీ కూడా దాని యొక్క బాధ చుట్టుపక్కల ఉన్న వరదరాయపల్లి, గుడికందుల, గోవర్ధనగిరి, తిమ్మాపూరు, పద్మనాభపల్లి, కొండపాక లాంటి గ్రామాలకు చాలా ఇబ్బంది ఏర్పడ్డది. ఈరోజు వాస్తవానికి గత 5 ఏళ్లలో కూడా 2009 నుంచి కూడా ఉన్న ప్రాబ్లంను కొద్ది కొద్దిగా సాల్వ్ చేసుకుంటూ వచ్చారు. కానీ గత 2 ఏళ్ల నుంచి అక్కడ చాలా జరుగుతున్న పరిణామాలు చాలా తీవ్రంగా ఉన్నాయి. బయోగ్యాస్ నుంచి కానీ బయో మైనింగ్ నుంచి కానీ వస్తున్న వ్యర్థాలు పూర్తిగా వాళ్ళు కట్టడి చేయలేక కందకాల రూపంలో వాటిని ఎక్కడికక్కడ కట్టడి చేస్తే బాగుండేది. కానీ కట్టడి చేయకుండా నేరుగా తీసుకెళ్లి వాటిని వరదరాయపల్లి శివారులో ఉన్న దమ్మాయిచూరులో వదలడం జరిగింది. దానివల్ల అక్కడ కనీసం 30 లక్షల రూపాయల వర్తబుల్ చేపలు ఈరోజు చనిపోవడం జరిగింది. దానికి 2-3 రోజుల కిందట వరదరాయపల్లి గ్రామస్తులు అందరూ కలిసి మున్సిపల్ కమిషనర్ గారి దృష్టికి తీసుకెళ్తే మేము ఏం చేస్తామో మాకు ఇష్టం, మేము తెలుసుకుంటాం, మేము చేస్తాం, మీరు చేసుకునే చేసుకోపోరు, ఏం చేస్తారో చేసుకోరు అన్న దురుసుగా ప్రవర్తించడం జరిగింది. ఆ దురుసు ప్రవర్తనను చూసి అక్కడ వరదరాయపల్లి గ్రామస్తులు అందరూ చేప మత్స్యకార సంఘము, రైతులు అందరూ కలిసికట్టుగా మొత్తాన్ని మున్సిపల్ ఆఫీస్ మొత్తాన్ని ధర్నా చేసి ఎక్కడికక్కడ కట్టడి చేసి ఎవరు కూడా అధికారి బయటకు వెళ్లకుండా అప్పుడు స్పందించి డిఈ గారిని అక్కడికి పంపిస్తే డిఈ గారు ఒక మాట అన్నారు, ఇంత వాసన వస్తుంది నేను ఎట్లా వస్తానన్నారు. మరి మీకు రావడానికే వాసన వస్తే చుట్టుపక్కల గ్రామాలలో మేము ఎట్లా బతుకుతున్నామాడ, మా రైతులు ఎట్లా వ్యవసాయం చేస్తూ ఉన్నారు, మా లక్షలు విలువ చేసే భూములు నాశనమైనాయి, పంటలు నాశనమైనాయి, మీరు ఎట్లా మాట్లాడితే ఎట్లా మేడం అని మా వాళ్ళు సీరియస్ అయితే అప్పుడు ఆమె ఫీల్డ్ మీదకి వచ్చి ఒక రిపోర్ట్ తయారు చేయడం జరిగింది. కానీ వారి రిపోర్టుకు వారు ప్రవర్తనకి మాకు అనుమానం వచ్చి గౌరవ జిల్లా కలెక్టర్ గారి దృష్టికి తీసుకురావాలని ఈ రోజు ఇక్కడికి రావడం జరిగింది. వారు కూడా కొంతవరకు సానుకూలంగా స్పందిస్తూ కొన్ని మాటలు కూడా అన్నారు. అక్కడ ట్రాఫిక్ జామ్ చేసిరని. వాస్తవానికి గౌరవ జిల్లా కలెక్టర్ గారిని ఎవరో తప్పుదో పట్టిస్తూ ఉన్నారు. మా గ్రామానికి చెందిన బుస్సాపూర్ గ్రామానికి, వరదాయపల్లి గ్రామానికి చెందిన రైతులందరూ కూడా ఎక్కడ కూడా రోడ్ల మీద బైఠాయించలేదు. ప్రధాన రహదారులను ఎక్కడ కూడా మేము బ్లాక్ చేయలేదు. కేవలం మున్సిపల్ బండ్లు చెత్త కుండీలోకి రాకుండా మాత్రమే బ్లాక్ చేసినామని ఈ సందర్భంగా వారికి తెలియజేస్తా ఉన్నాం. దయచేసి ఈ సమస్యను సత్వరం పరిష్కరించకపోతే ఇది కేవలం ఒక 2-3 గ్రామాలకు సంబంధించిన సమస్య కాదు. మేము ఒక్కసారి కనుక ఈరోజు ఒక గంట సేపు మేము బ్లాక్ చేస్తేనే మీకు బాధ అనిపిస్తూ ఉంది. ఒక్కసారి 6-7 గ్రామాల ప్రజలందరం కలిసి అక్కడ ఒక్క బండి కూడా అడుగు పెట్టనీయకపోతే, ఒక వారం రోజులు ఒక్క బండి రాకపోతే సిద్దిపేట మొత్తం కంపు కొడుతుంది. దయచేసి సీరియస్గా ఇష్యూను పరిగణలోకి తీసుకొని అన్ని గ్రామాల ప్రజల ఆరోగ్యాలను, పంటలను, ఆస్తి నష్టాన్ని, ప్రాణ నష్టాన్ని కలుగజేయకుండా చూసుకోవాలని గౌరవ జిల్లా కలెక్టర్ గారిని కోరాము.
సో వేస్ట్ మేనేజ్మెంట్కి మా ప్రణాళిక ఇది, మేము ఇట్లా చేస్తున్నామని అట్లాంటి విషయాలు ఏం చెప్పలేదు కమిషనర్?
వారు కమిషనర్ గారు ఏం చెప్పలేదు. కానీ మా రైతులందరము నాకున్న కొంత సివిల్ ప్రకారం నాకున్న కొంత అనుభవాన్ని మా వరదాయపల్లి సర్పంచ్ శ్రీనన్నతో కలుసుకొని మేము కూర్చొని ఒక నిర్ణయం తీసుకో ఉన్నాం. ఆ నిర్ణయాన్ని కూడా మా సివిల్ ప్రణాళికను కూడా మేము కమిషనర్ గారు ముందు పెట్టాము. గతంలో చేసిందే అక్కడ ఏదైతే వ్యర్థాలు వస్తున్నాయో ఆ వ్యర్థాలను కందకాల రూపంలో అక్కడక్కడ ఎక్కడికక్కడ కట్టడి చేసుకుంటూ వచ్చి ఒక 4 గజాల వెడల్పుతోటి 3 గజాల లోతు ఒక 500 మీటర్ల మేర డ్రైనేజీ నిర్మాణం చేస్తే ఆ వ్యర్థాలన్నీ డ్రైనేజీలో పడి అక్కడి నుంచి కిందికి వెళ్ళిపోతాయి. అప్పుడు కిందున్న వ్యవసాయ పొలాలకు కానీ చెరువులోకి కానీ ఒక్క చుక్క వ్యర్థం కూడా పోదు. సో ఇది మేము కమిషనర్ గారి దృష్టికి తీసుకెళ్ళాం. కానీ వారి స్పందన అన్నది సరిగా లేదు కాబట్టి గౌరవ జిల్లా కలెక్టర్ గారు కూడా ఇదే విషయం చెప్పడం జరిగింది.
సో మున్సిపల్ అధికారులు
9లో అప్పటి గ్రామ పంచాయతీ పాలకవర్గం 10 ఎకరాల భూమిని అలాట్మెంట్ చేశారు. కానీ వాళ్ళు 10 ఎకరాల కన్నా ఎక్కువ ఎన్క్రోచ్ అయ్యారు. ఇప్పటికి కూడా కబ్జా ఎక్కువనే ఉంది వాళ్ళది. దానిపైన కూడా మేము ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. త్వరలోనే సర్వేను పంపిస్తామని చెప్పారు. సర్వే ఒకవేళ ఈ వారం చూస్తాం, సర్వే రాకపోతే యథావిధిగా మొత్తం కూడా ట్రాఫిక్ ఎట్లయితే ఇప్పుడు ఆపినో అట్లే ఆపుతాం.
వాస్తవానికి సిద్దిపేట మున్సిపాలిటీ డంప్ షెడ్ అనేది పేరుకు మాత్రమే బుస్సాపూర్ శివార్లో ఉంటుంది. దాని పూర్తి నిర్మాణం వరదరాజపల్లి శివారు, గుడికందల వరదరాజపల్లి గ్రామ శివార్లోనే నిర్మించడం జరిగింది. దాన్ని గతంలో దానిపైన మేము రెవెన్యూ ఎంక్వైరీ చేపిస్తే కూడా దాని పూర్తి సంబంధించిన పత్రాలు మాకు అందకుండా దాన్ని ఆపివేయడం జరిగింది. ప్రస్తుతానికి ఫస్ట్ స్టార్టింగ్లో అది తడి చెత్త, పొడి చెత్త మాత్రమే అక్కడికి వస్తుంది, అక్కడ ఉన్న రైతులకు ఎలాంటి ఇబ్బంది కాదని మొదట్లో చెప్పారు. ప్రస్తుతానికి ఇప్పుడు హాస్పిటల్ వేస్టేజ్తో పాటు జంతు కళేబరాలు, ఈ మధ్యలో అనాథ శవాలు కూడా రావడం జరుగుతుంది. అవి ఆ జంతు కళేబరాలను తిన్న కుక్కలు వేల సంఖ్యలో పెరిగి అక్కడ చుట్టుపక్కల ఉన్న రైతుల జంతువులపైన దాడితో పాటు మా విలేజ్లోకి వచ్చి విలేజ్ల జనాలపైన కూడా దాడి చేయడం జరుగుతుంది. ఈ మధ్యలో నిర్మించిన బయోగ్యాస్ వల్ల, ఆ బయోగ్యాస్ నుండి వచ్చే వ్యర్థ రసాయనాల వల్ల చుట్టుపక్కల ఉన్న చెరువులు, ఆ బావిలు పూర్తిగా భూగర్భ జలాలు పూర్తిగా కలుషితమైపోయినాయి. అక్కడ వ్యవసాయం చేసుకుంటున్న రైతులు ఇద్దరు ముగ్గురికి ఆల్రెడీ పారాలసిస్ వచ్చింది. కొంతమంది అకస్మాత్తుగా కూడా చనిపోయే ఇద్దరు ముగ్గురు కూడా చనిపోయారు. దాని పూర్తి రిపోర్ట్ తీసుకోలేకపోయినా ఖచ్చితంగా తీసుకుంటాం. ఇది ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుతానికి ఆస్తి నష్టం మాత్రమే జరుగుతుంది. భవిష్యత్తులో ఇలాగే నిర్లక్ష్యం చేస్తే ప్రాణ నష్టం కూడా జరిగే అవకాశం ఉంది. దీని విషయమై గతంలో మేము మున్సిపల్ కమిషనర్ గారికి, సంబంధిత అధికారులకు చాలాసార్లు విన్నవించడం జరిగింది. ఇప్పటివరకు ఎలాంటి చర్య తీసుకోలేదు. ఇక ఇప్పుడు ఈరోజు కలెక్టర్ గారికి వినతి పత్రం మా గ్రామస్తుల తరఫున ఇవ్వడం జరిగింది. ఆమె మాకు న్యాయం చేయాలని మా గ్రామస్తుల తరఫున డిమాండ్ చేస్తున్నాము.
సో ఈ అనాథ శవాలు తీసుకొస్తున్నారనే పెద్ద కాంట్రవర్సీకి లేవనెత్తింది. ఇప్పుడు నిజమేనా అది?
ఖచ్చితంగా మా దగ్గర ఆధారాలు ఉన్నాయి, ఫోటోలు ఉన్నాయి, ఆధారాలు ఉన్నాయి, ఫోటోలు ఉన్నాయి, మేము చూపిస్తాం.
ఉన్నాయా? అక్కడ తీసుకొచ్చి పూడుస్తున్నారా?
అక్కడ ఉన్న ఆధారాలు ఉన్నాయి, ఫోటోలు ఉన్నాయి. దీని విషయమై సంబంధిత మా పిఎస్ మిడిదొడ్డి పిఎస్ ఎస్ఐ గారికి చెప్పడం జరిగింది. ఆ డిపార్ట్మెంట్ వాళ్ళు అక్కడ ఉన్న కానిస్టేబుల్ వచ్చి వాళ్ళు చూసారు. వాళ్ళ ఆధ్వర్యంలో ఎంక్వైరీ చేయించి దాన్ని మళ్ళీ రాకుండా చేస్తామని పక్కన ఉన్న బుసాపూర్ కింది డౌన్లో అనాథాశ్రమాన్ని పాతిపెట్టడం కూడా జరిగింది. అది మేము లైవ్లో చూసాం, చూడండి.
అంటే వాళ్ళ కోసం కూడా ఏమైనా అధికారికంగా అనాథ శవాలు పూడ్చడానికి ఏమైనా ల్యాండ్ అలాంటి?
అలాంటిది ఏం లేదు. వాస్తవానికి అది పేరుకు మాత్రమే బుస్సాపూరు అని ఉంటుంది. పూర్తి నిర్మాణం మాత్రం మా గుడికందుల వరదరాజుపల్లి గ్రామ శివార్లోనే జరిగింది.
సో మీరు చివరిగా ఏం డిమాండ్ చేస్తున్నారు? మొత్తం ఈ డంప్ షెడ్ను తరలించాలంటున్నారా లేదంటే?
మాకు డంప్ షెడ్ పూర్తి అక్కడి నుంచి తరలించాలని కోరుకుంటున్నాం. దానివల్ల మాకు ఇప్పటి వరకు ఆస్తి నష్టమే జరిగింది. భవిష్యత్తులో ప్రాణ నష్టం జరుగుతుందని మేము వ్యక్తం చేస్తాం.
సో దిద్దుబాటు చర్యలు కూడా అవసరం లేదు, వీలైతే మొత్తం తీసిన.
అవసరం లేదు, ఖచ్చితంగా తీసేయాల్సింది అక్కడి నుంచి.
మండల గుడికందుల రెవెన్యూ పరిధిలో గల వరదరాజుపల్లి గ్రామ శివారులో పేరుకే బుస్సాపూర్ శివారులో అని పెట్టి డంపింగ్ యార్డు 2009లో నిర్మాణం జరిగింది. కానీ అది పూర్తిగా మా గ్రామ పంచాయతీ పరిధిలో నిర్మాణం జరిగింది. దానివల్ల ఈ సిద్దిపేట ప్రాంత వాసుల చెత్తంతా తీసుకుని మొత్తం దుర్వాసన ఏర్పరిచారు. దానివల్ల అక్కడ ఉన్న రైతాంగము మొత్తం చాలా తీవ్రంగా నష్టపోతుంది. ఎందుకంటే గతంలోనే మొన్న 2 రోజుల క్రితమే మొత్తం చేపలు చెర్లలో చేపలన్నీ చనిపోయినాయి. అవి మీ అందరి దృష్టికి వచ్చింది. ఇక్కడ స్థానిక కమిషనర్ గారి దృష్టికి తీసుకెళ్తే కూడా ఆయన నిమ్మకు నీరెత్తినట్టు అసలు పట్టించుకోలేదు. ఆయన చాలా దురుసుగా వ్యవహరించారు. దాని విషయమై ఉన్నతాధికారులకు అందరికీ మెమరాండం ఇస్తూ ఇక్కడ ఈరోజు జిల్లా కలెక్టర్ గారికి కూడా వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మేడం దాని మీద చర్య తీసుకుంటానని చెప్పింది. కానీ మేము ఒకటే అంటున్నాము, ఎవరిదో పిండం మా గండమై కూర్చుంది. ఈరోజు మా ప్రాంతం అంతా కలుషితమైపోయి అంతా అంధకారంగా మారే పరిస్థితి ఏర్పడుతుంది. ఎందుకనంటే గతంలో చాలామందికి అక్కడ అనేక రోగాలు ప్రబలుతున్నాయి. ఆ వాసనకు అక్కడ ఉండలేకపోతున్నాం, వ్యవసాయం చేసుకోలేకపోతున్నాం. ఊర్లలోకి కుక్కలు అన్నీ మొత్తం వచ్చి విచ్చలవిడిగా పిచ్చి కుక్కలు వచ్చేసి మొత్తం అంత ఇబ్బందికరంగా మారింది. ఆ ప్రాంతం అంతా ఖాళీ చేసి భవిష్యత్తులో ఇట్లే జరుగుతాయి, ఆ ప్రాంతం మొత్తం ఖాళీ చేసి వెళ్ళిపోయే పరిస్థితి ఏర్పడతాయేమో అని భయాందోళన ఏర్పడుతుంది. దయచేసి తక్షణమే దీని మీద చర్యలు తీసుకొని ఆ నివారణ చేస్తే మాకు బాగుంటుంది. ఆ డంపింగ్ యార్డ్ను ఇంతకుముందు గతంలో ప్రభుత్వం అక్కడ మాకు కన్విన్స్ చేసి మాకు అన్ని మాయమాటలు చెప్పి ఏర్పరిచారు. అక్కడ చెప్పినట్టు గత 4-5 సంవత్సరాల నుంచి మాకు ఎలాంటి ఇబ్బంది జరగలేదు వాస్తవికంగా. కానీ ఈ 2-3 సంవత్సరాలు, 2 సంవత్సరాలు 3 సంవత్సరాల నుంచి ఆ వ్యర్థాల వల్ల మా చెర్లు మొత్తం విషపూరితంగా మారుతున్నాయి. అక్కడ పొల్యూట్ మొత్తం గాలి వాతావరణం అంతా చేంజ్ అయిపోయింది. దీన్ని మేము చాలా
సో మున్సిపల్ చైర్మన్ కానీ లేదా స్థానిక ఎమ్మెల్యే కానీ ఏమైనా చెప్పే ప్రయత్నం చేసారా, చేస్తారా భవిష్యత్తులో ఏమైనా?
మేము చేస్తాము. వాళ్ళ దృష్టికి పోయింది. గతంలో మేము చెప్పాము, వాళ్ళు కూడా చర్యలు తీసుకుంటామని పలుసార్లు ఈరోజు కలెక్టర్ గారు కూడా దృష్టికి తీసుకొచ్చినాము. ఎమ్మెల్యే, స్థానిక ఎమ్మెల్యే గారు కూడా మాట్లాడారు. దాని మీద ఒకవేళ నిజంగానే చర్యలు తీసుకోకపోతే మేము మా 7-8 గ్రామాల తరపున మేము రానున్న రోజులలో తీవ్రంగా మేము ఆ ఉద్యమాన్ని నడిపించి ముందుకు తీసుకొచ్చి అక్కడ ఖాళీ చేసే వరకు విడిచిపెట్టమని మేము ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.